ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు. మా పుణ్యం పండేలా ఈ పైన మేమంతా నీ వాళ్ళు అయినోళ్ళు. అడుగు మోపిన నిన్ను చూసి అదిరి పలనాడు. ఇక కలుగు దాటి బయట పడగా బెదరడా.
మా అమ్మాయి పేరు సంజనా శ్రీ అండి. లాస్ట్ ఇయర్ మా అమ్మాయి వచ్చేసి ఇక్కడ జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో 10th class pass అయింది. 586 మార్కులు. మరీ ముఖ్యంగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను అండి. ఆ స్కూల్ హెచ్ఎం గారికి, ఉషారాణి టీచర్ గారికి నా ప్రత్యేకమైన పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. బ్రహ్మారెడ్డి గారు ఎప్పుడైతే క్యాచ్ తీసుకున్నారో మాచర్ల కాన్స్టిట్యున్సీలోకి, ఇదే సంవత్సరం మన మాచర్ల కాన్స్టిట్యున్సీ మొత్తం మీద ఒక స్టేట్ లెవెల్ మనం ర్యాంక్ సాధించగలిగామంటే ఒక ఆయన పాదం అనేది మనకు అదృష్టం చెప్పుకోవాలి. ఎవరికి కూడా అది అసాధ్యమనేది. ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు ప్రత్యేక వందనాలు తెలియజేసుకున్నానండి. సెలవు.
మా పాపకు 581 మార్కులు వచ్చాయి. దానికి గాను మన స్థానిక ఎమ్మెల్యే Julakanti Brahmananda Reddy గారు ప్రోత్సాహంగా 50,000 రూపాయలు ఇచ్చున్నారు. ఆయన ప్రోత్సాహంతో పిల్లలు ఇంకా మరింతమంది చదువుకోవడానికి అవకాశం ఉంటుందని ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్.
నాది తోపుడు బండ్ల వ్యాపారం. మా అమ్మాయి జెడ్పీ హై స్కూలు 600 గాను 580 మార్కులు, 81 మార్కులు సాధించింది. మన మాచర్ల ఎమ్మెల్యే గారు మనిషికి 50,000 చొప్పున సొంత డబ్బులు ప్రకటించారు. పేద విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరికీ ఇలాంటి చదువులు ప్రోత్సాహాలని అందరినీ కోరుకుంటున్నాను.
నాకు ఇద్దరు అమ్మాయిలండి. మా అమ్మాయి ఇప్పుడు ఇక్కడ ఈ స్కూల్లోనే జెడ్పీ హై స్కూల్లోనే 10th చదువుతుంది. ఆ అమ్మాయి కూడా ఇంత మంచి మార్కులు తెచ్చుకొని అమ్మాయి కూడా ఇలాంటి సాధింపులు సాధింపాలని నేను చాలా కోరుకుంటున్నానండి.
మా అమ్మాయి మండలం ఫస్ట్ వచ్చింది, చాలా ఆనందంగా ఉంది. మా అమ్మాయి ట్రిపుల్ IT city కూడా వచ్చింది, నూజివీడి 50 ఇచ్చాడు.
మా అమ్మాయి దివ్య మల్లిక ఈరోజు మంచిగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని 600కి 581 మార్కులు సాధించి న్యూ ఇయర్ సందర్భంగా మా పిల్లలు కష్టపడినందుకు మా ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి గారు 50,000 అందజేశారు. అతన్ని మేము మరవలేము. మా కుటుంబం ఎప్పటికీ అతనికి రుణపడి ఉంటుంది.
ఈ సంవత్సరం ఎవరైతే ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి అవార్డు అందుకోవాలనుకుంటున్నారో అని అడిగాను నేను. వాళ్ళు అడిగితే మొత్తం 100 మంది చెయ్యెత్తారండి. 100 మంది మేము మన గౌరవ శాసనసభ్యుల ద్వారా మేము అవార్డు తీసుకోవాలనుకుంటున్నామండి అన్నారు. మాట ఇవ్వగానే సరికాదమ్మా, మీరు అది నిలబెట్టుకోవాలని చెప్పాను. సో ఈ సంవత్సరం కూడా అదేమీ తగ్గకుండా మేము మీకు మంచి పేరు తీసుకురావడానికి మా శాయశక్తులా కృషి చేస్తాము. ప్రతిభను ప్రోత్సహించే నాయకులు ఉన్నప్పుడు మనం ఏ విషయంలో వెనుకాడాల్సిన అవసరం లేదండి. మన పల్నాడు ప్రాంతం ఎక్కడా ఏ విషయంలో తగ్గకుండా ఇలాంటి ప్రతిభను ప్రోత్సహించే నాయకులు ఉన్నంత వరకు మనకేం బాధ లేదు sir. Thank you very much sir. మా స్టూడెంట్స్.
నేను ఖమ్మంపాడు హై స్కూల్లో ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. మా పాఠశాల నుండి ఇద్దరు విద్యార్థులు ఈ బహుమతికి తీసుకోవడానికి సెలెక్ట్ అయ్యారు. మాట తప్పని వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ నుండే అది వాళ్ళకి లభించింది. ఏదో ప్రజల మధ్యలో వాగ్దానం చేసి గొప్ప చెప్పుకోవడానికైతే చెప్పరు, ఉన్నదే చెప్తారు. ఖచ్చితంగా మీకు అందజేస్తారని చెప్తే వాళ్ళు ఈరోజు నిన్న తెలిసింది నాకు విషయం. ఈరోజని న్యూ ఇయర్ రోజు ఇంత శుభవార్త చెప్పారని మా పేరెంట్స్ అయితే, మా పిల్లల పేరెంట్స్ అయితే చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మా పాఠశాల నుండి ముగ్గురు విద్యార్థులు నూజివీడు ట్రిపుల్ IT select అయ్యారు. మరి ప్రైవేట్ పాఠశాలకి ధీటుగా పనిచేస్తున్నాము అని చెప్పడానికి మరి ఇది నిదర్శనం. పల్నాడు ప్రాంతం వెనకబడిపోయింది వెనకబడిపోయిందని ఒక పేరు తెచ్చుకున్నాం తప్పితే ఏ విషయంలో వెనకబాటులో లేమని చెప్పడానికి నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. అయితే వచ్చిన ఉపాధ్యాయులు ఇక్కడికి వచ్చే వరకు పల్నాడు ప్రాంతం ఎలా ఉంటుందో అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనుషుల మధ్య, ఇక్కడ మన అధికారుల మధ్య, పాలకుల మధ్య వారు ఇచ్చే సలహాలు, సూచనలు, ప్రోత్సాహకాలను చూసి అటువైపు పనిచేసి వచ్చిన వాళ్ళకు కూడా మన పల్నాడు ప్రాంతమే నచ్చుతుందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదండి. మరి ఇట్లాంటి ప్రోత్సాహకాలు ఇస్తున్నందుకు మరి మేము ఈ సంవత్సరం కూడా అదే స్థాయిలో పనిచేసి మళ్ళీ మన పల్నాడు ప్రాంతానికి మళ్ళీ బ్రహ్మానందరెడ్డి గారికి మంచి పేరు తీసుకొస్తామని మరి విద్యాశాఖ తరఫున నేను హామీ ఇస్తున్నాను సార్. మీ ప్రోత్సాహకాన్ని మర్చిపోలేము. అందరూ కూడా మిమ్మల్ని హృదయంలో పెట్టుకొని మీ మంచి మనస్తత్వాన్ని అందరి.
598 మార్కులు పొంది రాష్ట్రంలోనే ప్రభుత్వ పాఠశాలల నుంచి అత్యధిక మార్కులు పొందినటువంటి కారంపూడి మండలం ఒప్పిచర్ల పాఠశాల పాప. ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో ద్వితీయ స్థానాన్ని పొందినటువంటి మాచర్ల గర్ల్స్ హై స్కూల్ అమ్మాయి. అలాగే మా మండలంలో కూడా ఉన్నారండి. మా మండలంలో ఓబులేసినపల్లి హై స్కూల్ నుండి ముగ్గురు అమ్మాయిలు 580 మార్కులు పైబడి సంపాదించుకున్నారు. మరి మీరందరూ కూడా మామూలుగా ప్రభుత్వ పాఠశాలల్ని ప్రోత్సహించేందుకు గాను మీ వంతు మరి ఇలా మంచి మార్కులు పొందితే ఇలాంటి అవకాశాలు పొందవచ్చు అని చెప్పి మీరు కూడా ఎంకరేజ్ చేసి ప్రోత్సహించవచ్చు గ్రామాల్లో. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సార్కి చాలా చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మరి మామూలుగా ఎవరైతే పేద తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ పిల్లల యొక్క చదువును మధ్యలో ఆపివేయకుండా గౌరవ శాసనసభ్యులు Julakanti Brahmananda Reddy గారికి మరోసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ మామూలుగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తే పల్నాడు ప్రాంతం ఆ పేరు పోగొట్టుకునేది అనేటువంటి ఉద్దేశంతో మీకు చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను sir. Thank you sir, thank you very much.